సంగారెడ్డి జిల్లా సదాశివపేట మాజీ మున్సిపల్ చైర్మన్ పిల్లోడి జయమ్మ మరియు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ ప్రస్తుత కౌన్సిలర్ విశ్వనాథం మరియు వజీద్ వారి ముఖ్య అనుచరులు సుమారు రెండు వందల మంది ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు గడిల రామరెడ్డి మరియు పట్టణ అధ్యక్షులు మునిపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ కౌన్సిలర్లు మరియు పట్టణ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు చాట్ల సిద్దన్న గారు మరియు మండల నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
సదాశివపేట మాజీ మున్సిపల్ చైర్మన్ అమ్మ జయమ్మ గారు, అట్లాగే విశ్వనాథ్ మన ఇప్పుడు ప్రజెంట్ కౌన్సిలర్, వారి వాళ్ళ బ్రదర్స్ కూడా, అట్లాగే వాజిత్, రమ్మ కూడా కౌన్సిలరే కాబట్టి ప్రజెంట్ హర్షత్, ఇంకా విశ్వనాథ్కి సంబంధించి ముఖ్య ఆయన ఫ్రెండ్స్, ముఖ్య అనుచరులు, ముఖ్య ఫాలోవర్స్, వాళ్ళ ఫ్యామిలీ బ్రదర్స్ అందరు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఒక ఆలోచనతో ఈరోజు వారు కాంగ్రెస్ పార్టీలో చేరిక జరిగింది. ఈరోజు నుంచి వారు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఆహ్వానించడము, వారికి కండువా కప్పడం, కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. వారు కాంగ్రెస్ పార్టీలోకి రావడం చాలా సదాశివపేట పట్టణంలో బలమ బలంగా ఉన్నటువంటి సామాజిక వర్గము, మా బలమైన నాయకుడు విశ్వనాథ్, వారి కుటుంబ మొత్తం కూడా వాళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా వాళ్ళ ఉనికిని కాపాడుకునే దాంట్లో వారు మొదటి నుంచి కూడా గట్టిగా పనిచేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు కూడా ఆ ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకున్నాం. తప్పకుండా వారికి తగ్గ విశ్వనాథ్ కానీ, వాళ్ళ కుటుంబం సంబంధించి వాళ్ళ ఫాలోవర్స్ కానీ, వాజిద్ కానీ అందరికి కూడా కాంగ్రెస్ పార్టీలో సంగారెడ్డి నియోజకవర్గంలో సదాశివపేటలో వాళ్ళ ప్రాముఖ్యత, వాళ్ళ యొక్క సర్వీసు పార్టీ పార్టీకి, ప్రజలకు, అట్లాగే నా మా పరంగా కూడా నా పరంగా కూడా ఆయన విశ్వనాథ్ కుటుంబానికి రాజకీయంగా అన్ని రకాలుగా అండగా ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ విశ్వనాథ్ కాంగ్రెస్ పార్టీ జాయిన్ కావడం చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను.